పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజుపై అసత్య కథనాలు, ఆరోపణలు చేసిన ట్రూ పాయింట్ పత్రిక ఎండీ పాదమూర్తి నాయుడుపై పోలీసులు తీసుకున్న చర్యలు ఎమ్మెల్యే చిర్రి బాలరాజు హర్షం వ్యక్తం చేశారు. గౌరవ ప్రధానమైన పాత్రికేయ వృత్తిని అడ్డుపెట్టుకుని పలువురిపై అసత్య ఆరోపణలతో పాటు కథనాలను ప్రచురించి బ్లాక్మెయిల్కు పాల్పడడం నిజమైన జర్నలిజానికి మచ్చ తెచ్చే విధంగా ఉంటుందన్నారు. యూట్యూబ్ ఛానల్స్, వెబ్ పత్రికల్లో కూడా అసత్యాలను ప్రచురించడం మానుకోవాలని, లేదంటే కటకటాల పాలవటం ఖాయమని ఎమ్మెల్యే అన్నారు.
ఈరోజు ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే ప్రజానీకానికి అందరికి కూడా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం, పోలవరం నియోజకవర్గంలో గత 6 నెలలు బట్టి నా గురించి, నా గెలుపు గురించి సోషల్ మీడియాలో రోజు మేము సంవత్సర కాలంలో అభివృద్ధి చూసుకున్నట్లయితే ఈరోజు ఎన్నడూ లేని విధంగా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే తారు రోడ్లు కానీ, అలాగే నిరుపేదలకు ఇల్లు ఇచ్చేటువంటి విషయంలో కానీ, R&R package విషయంలో కానీ, ఇలాగా ప్రతి ఒక్కటి కూడా సంవత్సర కాలం 20 సంవత్సరాలు బట్టి చేయలేనటువంటి ఒక అసమర్థత ప్రభుత్వం నుంచి మేము ఈరోజు సంవత్సర కాలంలో ఇలాంటివి అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే ఈరోజు ప్రజా సమస్యలు చూసుకున్నట్లయితే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి సుమారు 300 మంది పీజీఆర్ఎస్ చేసుకుంటే 270 మందికి సమస్య పరిష్కారం అయింది. ఇలాగా అనేకమైన సమస్యలు ఈరోజు మా ఆఫీసులో పొద్దుట 6 గంటల నుంచి సాయంత్రం వరకు అందుబాటులో ఉన్నంత వరకు అక్కడ.